Audio Jungle.
Municipal పట్టణంలో
అదే వాళ్ళ వాళ్ళకు బాగా ఉత్తేజం కలిగింది రెడ్డిలకు. ఒక వారం లోపలనే వెంకటేశ్వర గార్డెన్లో వాళ్ళు ఒక మెదక్ జిల్లా మీటింగ్ పెట్టుకున్నారు. ఎంతమంది జమ అయ్యారు? ఊరూరికి వాళ్ళు ఉండేది ఎంత కానీ 3000 మంది జమ అయింది. ఆయన వందల కార్లు, భోజనాలంతా సుభాష్ రెడ్డి ఎమ్మెల్సీ గారు పెట్టిండ్రు. అట్లా వాళ్ళకి త్యాగం ఉన్నది. మరి మనం త్యాగం ఇప్పటి నుంచి అయినా మనం ఒక్కటై కొంత ఖర్చుకు కానీ దానికి కానీ వెనకాడకుండా మన తన ఉన్నోళ్ళు కూడా ఖర్చుకు వెనకపోతారు. ఏమన్నా అంటే తప్పు పట్టవద్దు, దయచేసి ఏమనుకోవద్దు. ఒక మీటింగ్ ఉన్నదా వాళ్ళని అడుగుతాను, నేను మీటింగులు చాలా పెట్టినాము. ఆ కోవా లక్ష్మకు ఉండే చనిపోయింది, ఆమెకు అనేకం బీసీ ఇది అన్నట్టు. ఆమె ఇట్టుంటే నర్సాపూర్లో టికెట్ వచ్చు, కాంగ్రెస్ది ఎమ్మెల్యే, నిజంగా చెప్తున్నా. ఆమె కరోనాలో చచ్చిపోయి ఒక ఇదైపోయింది. కాబట్టి మరి ఇప్పటి నుంచి అయినా మనం బాగా పట్టుదలతో నుండి ఏ దానికైనా ఒక మీటింగ్ పెట్టినా కానీ గ్రామాల నుంచి వందలాదిగా మంది, ఒక మీటింగ్ పెడితే వేల మంది, గ్రామ గ్రామాన ఈ బీసీ అటువంటి ప్రతి వాని లోపల ఉత్సాహం కలగాలి, చొచ్చుకుపోవాలి. అటువంటి అప్పుడు మన బీసీ రాజ్యం వస్తుంది. మరి 42% కొరకైనా ఇప్పుడు గవర్నమెంట్ మనకు అనుకూలం చేసింది కాబట్టి ఇప్పటి నుంచైనా పోరాటం చేసి మరి 42% సాధించుకున్న కొరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ బంద్ బాగా బ్రహ్మాండంగా జరిగింది. ఇదే విధంగా దీన్ని వెనకబట్టకుండా అందరం కూడా పట్టింపు తీసుకొని మరి తప్పకుండా ఈ బీసీ రిజర్వేషన్ 42% తర్వాత అది వేరు, మనం 50% ఉన్నా కానీ 42% వచ్చే వరకు అఖిలపక్షం మొత్తం పోయి ఢిల్లీలో కూర్చొని మరి పిఎం నొప్పించి పార్లమెంటులో రాజ్యసభలో మరి దాన్ని తీర్మానం చేయించి మరి రాష్ట్రపతి ముద్ర వేయించే వరకు కూడా మనోళ్ళు కూడా రాష్ట్ర నాయకులు చాలా మంది కూడా ఉత్సాహం చూపిస్తుండ్రు, పట్టుదలతో ఉన్నారు. వాళ్ళ వెనుక కూడా మనం గ్రామాలల్లో, మండలాలలో, జిల్లాలలో కూడా వాళ్ళ వెనుక ఉండి ప్రోత్సహిస్తూ ప్రతి కార్యక్రమాన్ని మనం చేతబూనుకొని బ్రహ్మాండమైన ఒక ఈ కార్యక్రమాన్ని బీసీ రిజర్వేషన్ సాధించే వరకు మనం పట్టుదలతో ఉండాలని మనవి చేస్తూ మరి సెలవు ఇస్తుంటున్నాను. మీ అందరికీ ఈ యొక్క నాయకుల అవి నిలబడలేకపోయినాయి. ఎందుకంటే అదొక పద్ధతి ప్రకారంగా పోలేదనే దానిలో కోర్టులో నిలబడకపోయింది. తమిళనాడులో 69% రిజర్వేషన్ వచ్చిందంటే అప్పుడు ముఖ్యమంత్రి జయలలిత, తర్వాత పిఎం పివి నరసింహారావు గారు, వాళ్ళది అలయన్స్ ఉండే, కాంగ్రెస్ పార్టీ అలయన్స్ ఉండే. అక్కడ డీకే అనేది చాలా తీవ్రమైన పార్టీ అది. ఏ రెజల్యూషన్ చేసినా పాస్ అయ్యేదాకా చాలా గొడవలు చేసేటటువంటి పార్టీ. దాన్ని దృష్టిలో పెట్టుకొని జయలలిత గారు ఒక 10-12 మంది మంత్రులను తీసుకొని పోయి ఢిల్లీలోనే ఒక్క నెల కూర్చున్నారు. దానికి పివి నరసింహారావు గారు స్పందించిండ్రు, అనుకూలించిండ్రు. పార్లమెంటులో, రాజ్యసభలో దాన్ని తీర్మానాన్ని పాస్ చేయించిండ్రు. అదేవిధంగా రాష్ట్రపతి ముద్ర వేయించిండ్రు. కారణం అట్లున్నది అన్నట్టు మన బీసీ దానికి చేయాలనే దానిలో. కానీ ఏమైందంటే ఇక్కడ కూడా అసెంబ్లీలో అన్ని పక్షాల వాళ్ళు మరి మేము తీర్మానం చేస్తాము అవుతుంది అని అన్నప్పుడు కోర్టు పరంగా 50% మించకూడదు అనేది సుప్రీంకోర్టు నిర్ణయం ఉన్నది, మనందరికీ తెలుసు. మరి 50% మించాలని అంటే తమిళనాడులో చేసినట్టు 9 షెడ్యూల్ ప్రకారంగా పార్లమెంటు, రాజ్యసభ, రాష్ట్రపతి ముద్ర పడవలసిందే. అది కాలేదు కాబట్టి కోర్టులు కొట్టివేయడం జరిగింది, మనందరికీ తెలుసు. అయినా కానీ మనం పట్టు విడవకూడదు, ఈ పట్టు మళ్ళీ రాదు అనే ఒక నిర్ణయంతో మన ఈనాడు రాష్ట్ర లెవెల్లో అన్ని పార్టీల కూడా బీసీలందరూ స్పందించి మరి బంద్కు ఇచ్చినందుకు చాలా సంతోషం. మరి అందరూ కూడా బీసీ కొరకు కష్టపడుతుండ్రు. ఎన్నడో రావాల్సిన ఈ బీసీ కానీ మరి ఈ సందర్భం కాదు మనది, మనము ఏదైనా మాట్లాడుకోవడానికి ఎవరి మీద బీసీలము మనము ఇది లేదా ఐక్యత లేదా అది ఇది అనడానికి సందర్భం కాదు. మరి ఇప్పటి నుంచి అయినా కానీ మనం ఏకతాటికి వచ్చి పోరాటం చేస్తే కాదు అనే సమస్య ఉండదు. మరి తెలంగాణ ఎట్లా వచ్చింది? 69వ సంవత్సరం స్టార్ట్ అయింది. ఆడికెళ్ళి వాడో కట్టేయ వీడో కట్టేయ అట్లనే పొగ రాజుకుంటా పోతున్నది. 2000 అప్పుడు చంద్రశేఖరరావు పెట్టిండు. ఆ విధంగా మరి పోరాటం చేయంగా 2014లో వచ్చింది. అంటే అదో 31, ఇదో 14, 45 సంవత్సరాల పోరాటంలో మనకు తెలంగాణ వచ్చింది. అదేవిధంగా ఎప్పుడూ రావాల్సింది మనకు ఈ బీసీది, కానీ పోరాటం వల్ల మనం చేయలేక వెనుకబడ్డం అనేది వాస్తవం. మరి ఇవాళ ఇక్కడ కూర్చున్నామని అంటే నేను అనుకున్నా కొంత వందల మంది, ఒక 1000 మంది జమ అవుతారు అనేది అనుకున్నాం. కానీ వాస్తవంగా అట్లా లేదు. కావాలి, పట్టు కావాలి.
అంటే ఏదైనా కానీ మనము ఒక కొంచెము అన్నిట్లలో కూడా మనం ఉదారత్వం చూపించితేనే బీసీలము ఇది ఉంటుంది. లేదా దాంతో మనకేం, దీంతో మనకేం, అది ఇదని అంటే మరి ఈయన వెనకబడిపోతున్నాం. మనం ప్రమాణాలు చేస్తాం, మళ్ళా సభలల్లో వాళ్ళ నా వాళ్ళని తాగనీయం. ఇది ఉన్నతమైన కులాలను ముక్కు కోస్తాం, చెవులు కోస్తాం, కాళ్ళు ఇరగొడతాం, సభలలో అంటాం. అదంతా ఈ కాళ్ళు చేతులు ముక్కులు ఎందుకు నాన్న? మనమే 53%, 56% ఉన్నాము. ఇది ప్రమాణం చేయండి. ఊరూరికి ఓట్లు మనై మనకేసేటట్టు ప్రమాణం చేయండి. ఇండిపెండెంట్గా నిలబడ్డా కానీ మనోడు ఎమ్మెల్యేగా గెలుస్తాడు, ఎంపీ గెలుస్తాడు అనేది మాట వాస్తవం. కానీ ఉన్నదా? అది లేదు. ఎప్పుడు సభలు పెట్టినా కానీ బీసీల కొరకు సామాన్యంగా వచ్చేటటువంటి ఉత్సాహం కూడా చూపించరు. ఒక్క విషయం చెప్తా చాలా, నేను ఎందుకంటే చిన్నప్పుడే సర్పంచ్ అయినా ఆ బీసీల సంఘాలలో చాలా తిరిగి తిరిగి వేసారినట్టు ఆ కరణం వెంకటేశం ఉండే జిల్లా అధ్యక్షుడు, పూర్వ జిల్లా అధ్యక్షుడు, ఆయన ఉపాధ్యాయుడుగా ఉండి రిజైన్ చేసిండు, చాలా పోరాటం చేసిండు. కానీ ఎంతవరకు సాగిందనేది మరి సాగింది, సాగకపోవచ్చు. ఎందుకు అని అంటే నేను అంటే కదా, మన ఓట్లు మనకే ఉందా 50%, 50 లేకుంటే 40% ఉంది. గదే ప్రమాణం. ఎందుకు ప్రమాణం? ఎందుకు వాళ్ళ మీద మనం ఇసుకపడే అవసరం ఉన్నది? మన చేతిలో మనం పెట్టుకోకుండా. ఇది ఒకటే నేను చిన్న ఉదాహరణ చెప్తా. ఒక ఏడాదో 2 సంవత్సరాల క్రితము జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టినాం మెదక్లో.